ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మరనాత మేలుకొలుపు అనే టీవీ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు, మీకు శుభములు కలుగునుగాక. మరి దేవదేవుని యొక్క సన్నిధానంలో జీవిస్తున్నటువంటి మనము ఈ విధంగా మరలా మరి టీవీ ఛానల్ ద్వారా, టీవీ వర్తమానం ద్వారా మరి మీ గృహాల్లోనికి మరి రావటానికి ఈ విధమైన అవకాశం కలిగించిన దేవదేవునికి మరి టీవీ ఛానల్ వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు. దేవుడు వారిని దీవించునుగాక. మనం గలతీ పత్రిక 6వ అధ్యాయము 14వ వచనం మనం చదివినట్లయితే, గలతీ పత్రిక 6వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాట, ఒక వాక్యం ఈ విధంగా రాయబడి ఉంది. అయితే మన ప్రభు అయిన యేసు క్రీస్తు శిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమగునుగాక. దాని వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము. దేవునికి స్తోత్రం. మన ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమగునుగాక. దాని వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము అని మరి పౌలు భక్తుడు చెప్తూ వచ్చారు. ఈ మాటను మనం గమనిస్తే ఈ లోకములో మనం అతిశయించడానికి అనేకమైనటువంటి కారణాలు ఉండవచ్చు. ఎందుకంటే కొంతమంది చాలా చాలా విషయాలలో అతిశయిస్తూ ఉంటారు. కొంతమంది తమకున్నటువంటి ఆస్తిని బట్టి అతిశయిస్తూ ఉంటారు. తమకున్నటువంటి అందమును బట్టి అతిశయిస్తూ ఉంటారు. తమకున్నటువంటి ఉద్యోగాన్ని బట్టి అతిశయిస్తారు. తమకున్నటువంటి అధికారాన్ని బట్టి అతిశయిస్తూ ఉంటారు.
మరి కొంతమంది అయితే తాము వేసుకున్నటువంటి వస్త్రాలు, ఆ డ్రెస్సును బట్టి అతిశయిస్తూ ఉంటారు. తమకున్నటువంటి వస్తు వాహనాలను బట్టి, మరి వేసుకున్న బంగారం కావచ్చు, లేక వారు తిరుగుతున్న వాహనాలు కావచ్చు, వాటిని బట్టి ఎంతో అతిశయిస్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి లోక సంబంధమైనటువంటి అతిశయ కారణాలు అనేకము ఉన్నప్పటికీ కూడా మరి పౌలు భక్తుడు అంటాడు, క్రీస్తు యేసు శిలువయందు తప్ప మరి దేని యందు నేను అతిశయించుట నాకు దూరమగునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఎందుకని అంటే ఈ లోకములో ఎన్నున్నా ఏమి ఉన్నా మరి నా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క శిలువలో చిందించిన అమూల్యమైన రక్తమే ఈ లోకములో జీవిస్తున్న, పాపంలో జీవిస్తున్న ప్రతి మనిషిని విడిపించి పరిశుద్ధునిగా చేసేది యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్తమే. ఈ శిలువలో చిందించిన అమూల్యమైన రక్తమే ప్రతి మనిషిని కూడా పవిత్రునిగా చేస్తుంది, వ్యసనాల నుండి విడిపిస్తుంది, వ్యాధుల నుంచి బాగు చేస్తుంది. అన్ని విషయాల్లో మరి ఆ వ్యక్తిని ఒక మంచి మనిషిగా తీర్చిదిద్దేది యేసు క్రీస్తు ప్రభు శిలువలో చిందించిన ఆ అమూల్యమైన రక్తమే. అందుకని ఒక మనిషిని పాపములో నుంచి పరిశుద్ధునిగా మార్చగలిగిన శక్తి యేసు క్రీస్తు ప్రభు యొక్క శిలువలో చిందించిన ఆ రక్తంలోనే ఆ శక్తి ఉంది. ఆ రక్తము సుమారుగా మనకు 2023 సంవత్సరాల క్రితమే చిందించబడినటువంటి కల్వరిలో ఆ గొల్గొతా కొండపైన శిలువ పైన యేసుక్రీస్తు ప్రభువు ఆయన మరణించి మన కొరకు చిందించిన అమూల్యమైన రక్తం నేటికి కూడా ఇంకా సజీవంగానే ఉంది అని చెప్పడానికి ఏమాత్రం అతిశయోక్తి లేదండి ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకనంటే ఆయన రక్తం ఎప్పటికీ కూడా సజీవంగానే ఉంది. చూడండి, మనం చాలా వాటికి ఎక్స్పైర్ డేట్లు మనం చూస్తూ ఉంటాం. ఫలానా సంవత్సరంలో తయారు చేస్తే ఫలానా సంవత్సరానికి దానికి ఎక్స్పైర్డ్ అయిపోతుందని చెప్పి ఆ డేట్లు మనం చూస్తాం. మెడికల్ షాపులో మందులు తీసుకుంటున్నప్పుడు టానిక్ల మీద వాటి మీద ఎక్స్పైర్ డేట్లు ప్రతి దానికి ఉంటాయి. కానీ యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్తానికి ఎక్స్పైర్ డేట్ లేదండి. దేవునికి మహిమ కలుగునగాక. ఎన్ని సంవత్సరాలు, ఎన్ని వేల సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా ఆయన రక్తంలో ఇంకా జీవం ఉంది. ఆయన రక్తం ద్వారా అనేక మందిని ఈనాటికి కూడా ఆయన విడిపిస్తూనే ఉన్నాడు, రక్షిస్తూనే ఉన్నాడు. మరి ఆ రక్తము చేత అనేక మంది పవిత్రపరచబడుతున్నారు, పరిశుద్ధపరచబడుతున్నారు. ఆయన సన్నిధిలో మరి జీవిస్తూ ఆయనకు మహిమార్థంగా జీవించేవారు అనేక మంది కోకొల్లలుగా మార్చబడుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం.
అందుకనే పౌలు భక్తుడు ఇక్కడ చెబుతూ ఉంటాడు. మనం గమనించినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, అతిశయించడానికి నాకు అనేక కారణాలు ఉన్నాయి. నేను ఏమీ లేనివాణ్ణి కాదు, పేదవాణ్ణి కాదు, నేను అతిశయించడానికి అనేక కారణాలు ఉన్నాయి అని చెబుతూ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మరి 3వ వచనం దగ్గర నుంచి మనం చదివినట్లయితే, ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుతున్నటువంటి మనమే నిజమైనటువంటి సున్నతిని ఆచరించువారము అన్నాడు. కావాలి అంటే చూడండి, 4వ వచనంలో చెప్తున్నాడు, కావాలి అంటే నేను శరీరమును ఆస్పదము చేసుకునదలిసిన ఎడల నేను మరీ ఎక్కువగా శరీరమును ఆస్పదం చేసుకొనవచ్చును. ఎందుకంటే మరి ఇశ్రాయేలీయులు మరి ఆ లెక్క ప్రకారంగా 8వ దినమున సున్నతి పొంది తిని ఇశ్రాయేలు వంశపు వాడునై బెన్యామీను గోత్రములో పుట్టి హెబ్రీల సంతానమైన హెబ్రీయుడునై ధర్మశాస్త్ర విషయములో పరిసయ్యుడునై ఆసక్తి విషయము సంఘములో హింసించువాడునై ధర్మశాస్త్రము వలన నీతి విషయంలో అనింద్యుడునై ఉంటిని. ఇన్ని అతిశయించడానికి ఎన్నో కారణాలు పౌలు భక్తునికి ఉన్నప్పటికీ కూడా మరి చివరికి 7వ వచనంలో ఏమంటాడంటే, అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో, అతిశయించడానికి ఏవైతే ఆధారములై ఉన్నాయో వాటన్నిటినీ క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొని వాటిని పెంటతో సమానంగా చూసి నేను 9వ వచనంలో క్రీస్తుని సంపాదించుకొనుచున్నాను అన్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. అర్థమవుతుందండి ప్రియమైన దేవుని బిడ్డలారా? అర్థమవుతుందా? చాలామంది ఈ రోజున తమకు కలిగినటువంటి కొద్దిపాటి ఆస్తిని బట్టో, అంతస్తును బట్టో, లేకపోతే కొన్ని మంచి కారును కొనుక్కుంటే కారుని బట్టో అతిశయిస్తూ ఉంటారు. మెడలో వేసుకున్న బంగారాన్ని బట్టో, కట్టుకున్న శారీలను బట్టో, వేసుకున్న డ్రెస్సులను బట్టో చాలామంది అతిశయిస్తూ ఉంటారు. మీకు తెలుసండి, మేము పలానా చోట మంచి బిల్డింగ్ కొనుక్కున్నాము, అయ్యా మీరు రండి అని అందరికి తీసుకెళ్ళి చూపిస్తూ అతిశయిస్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అతిశయించవలసిందంతా కూడా మన ప్రభు అయిన యేసు క్రీస్తుని బట్టి మనం అతిశయించే వారంగా మనం ఉండాలి. కారణం ఏంటో తెలుసా? ఈ లోకములో పాపములో, శాపములో, దరిద్రతలో, అవమానకరమైన నీచాతి నీచమైన జీవితాల్లో జీవిస్తున్నటువంటి మాలాంటి వాళ్లను మా ప్రభు అయిన యేసు క్రీస్తు విడిపించి ఆయన పరిశుద్ధ రక్తములో మా పాపాలన్నీ కడిగి పవిత్రపరిచి ఆయన సన్నిధానములో పరిశుద్ధులుగా నిలవబెట్టి ఆశీర్వాదానికి కారకులుగా చేసి ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదగా చేసిన నా ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క శిలువ యందు తప్ప మరి దేని యందు కూడా మేము అతిశయించడానికి వీలు లేదు. మేము అలాగ అతిశయించడానికి కూడా ఇష్టపడం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే పౌలు భక్తుని యొక్క ఉద్దేశం కూడా, నా ప్రభు అయిన యేసు క్రీస్తు శిలువ యందు తప్ప మరి దేని యందు అతిశయించుట నాకు దూరమగునుగాక అని చెప్తున్నాడు. కారణం ఏంటి అంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏముంది మన యందు అతిశయించడానికి? ఈ లోకములో ఇంతలో పుట్టి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారమే కదా. అతిశయించడానికి ఏముంది చెప్పండి? 2019 సంవత్సరం దగ్గర నుంచి చూస్తే మరి 2020-21 సంవత్సరంలో మరి ఎంతోమంది కరోనా వలన ఈ లోకంలో గొప్ప గొప్ప వాళ్ళు, ధనవంతులు, లక్షాధికారులే కాదు కోటేశ్వరులు కూడా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. చాలామంది వయసులో ఉన్నవాళ్లే ఎంతోమంది వెళ్ళిపోయారు. భార్యను విడిచి భర్త వేరైపోయి, భర్తను విడిచి భార్య వేరైపోయి, పిల్లలను విడిచి తల్లులు వేరైపోయి, తల్లులు విడిచి పిల్లలు వేరైపోయి, రకరకాలుగా మరి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయిన వారు, చెల్లాచెదరైపోయిన వాళ్ళు, బ్రతికి ఉన్నప్పటికీ కూడా భార్య దూరముగా ఉండి మరి అన్నం పెట్టినటువంటి పరిస్థితి ఎంతో దారుణమైన స్థితిగతులు చూస్తూ వచ్చాం. ఈనాడు దేనిని బట్టి అతిశయించడానికి వీల్లేదు అనటానికి అదే ఉదాహరణ మనకు మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యందు తప్ప, ఆయన శిలువ యందు తప్ప మరి దేని యందు మనం అతిశయించుట మనకు దూరమగునుగాక. చూడండి, ఇక్కడ మనం గమనిస్తే మరి కొరింథీ పత్రిక 1వ అధ్యాయము, మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయము 26వ వచనం మనం చదివినట్లయితే, సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి, మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలువబడలేదు గాని ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు, ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరుచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరుచుకొని ఉన్నాడు.
బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని దేవుడు, తృణీకరించబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు. కాబట్టి అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరినట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనము ఆయను అని చెప్పి రాయబడి ఉంది. గమనించారా? ఈ రోజున దేవుని సన్నిధిలో అతిశయించడానికి ఏముంది చెప్పండి? మనం అతిశయించడానికి మనం ఎంతటి వారం చెప్పండి? మనం ఏ పాటి వారం చెప్పండి? ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి. అందుకని ఇక్కడ ఆ పౌలు భక్తుడు చక్కగా కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 26వ వచనం దగ్గర నుంచి 30, 31వ వచనం వరకు చక్కటి మాటలు రాయించారు. ఎందుకనంటే మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడండి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నిక లేని వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరించబడిన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. అయితే మనమందరము కూడా ఆయన మూలంగా జీవిస్తున్నాము. మనమందరము కూడా క్రీస్తు యేసునందు ఉన్నాము గనుక దేవుని యొక్క సన్నిధిలో ఆయన పొందినటువంటి ఆ యొక్క సిలువ శ్రమల యందు లేక ఆ సిలువ యందు మనము అతిశయించే వారముగా మనం ఉన్నప్పుడు మనం దేవుడు ఇంకా బలపరిచి దీవిస్తాడు. బిడ్లారా, చూశారా? ఈ దినమున అతిశయించడానికి ఏమీ లేదు మన యందు. నీచులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. తృణీకరించబడిన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. నాకు తెలిసి మరి ఇద్దరు రిక్షా తొక్కుకునే సోదరులు నాకు తెలిసి, నాకు బాగా మంచి స్నేహితులు. మరి వారిని రిక్షా తొక్కుకుంటున్నటువంటి వారిని రిక్షాలో మరి అనేకులకు కిరాయిని తీసుకెళ్ళి రిక్షా కార్మికుడిగా పనిచేస్తూ ఉన్నటువంటి, రిక్షా డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి ఆ వ్యక్తిని దేవుడు ఒక రోజున పిలిచి, నా కుమారుడా, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నా సేవ చేయమంటే ఆ రిక్షా డ్రైవరు వచ్చి మరి దేవుని యొక్క సేవ చేస్తాం ప్రారంభిస్తే దేవుడు మరి ఆయన ద్వారా అనేక వందల మందిని దేవుని యొక్క సన్నిధికి నడిపించడానికి ఒక రిక్షా డ్రైవర్ని, ఒక రిక్షా కార్మికుణ్ణి, ఒక అద్దె రిక్షా తొక్కుకునేటువంటి రిక్షా కార్మికుణ్ణి దేవుని సేవకుడిగా చేశాడు ఈ దేవుడు. దేవునికి స్తోత్రం. ఆ దేవుని సేవకుడిగా మార్చబడినటువంటి ఆ వ్యక్తి ఈ రోజున అనేక మందికి ఆశీర్వాదకరంగా ఆయన సిలువ సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. అంటే ఆ ఏరియాలో వారు ఉన్నటువంటి ప్రాంతంలో ఎంతో గొప్పవారు ఉన్నారు. కానీ వాళ్ళు ఒకప్పుడు ఏ రిక్షా ఇటురా, లేకపోతే రిక్షా అబ్బాయి, లేక రిక్షా డ్రైవరు అని చెప్పి పిలిచేవారు. ఈ రోజున పాస్టర్ గారు మా ఇంటికి వచ్చి కొంచెం ప్రార్థన చేస్తారా, మా పిల్లల కోసం ప్రార్థించండి, లేక మా కుటుంబం కొరకు ప్రార్థించండి అని చెప్పి గౌరవార్థంగా పిలిచేటువంటి పరిస్థితి ఈ రోజున దేవుడు తీసుకొచ్చాడు. కారణం ఏంటి అంటే పెంట కుప్పల నుండి దీనులను పైకి లేవనెత్తి తన ప్రజల ప్రధానులతో గనులతో కూర్చుండబెట్టుటకు దేవుడు సమర్థుడైన దేవుడై ఉన్నాడని ఇదిగో ఇదే గొప్ప ఉదాహరణగా మనం చూస్తూ ఉన్నాం బిడ్లారా. నీచులైన వారిని, తృణీకరించబడిన వారిని చూడండి, మీరు మనం గమనిస్తే మరి ఆ సమరయ పట్టణంలో ఎంతోమంది గొప్పవాళ్ళు ఉన్నప్పటికీ కూడా మరి నీచురాలని, తృణీకరించబడినదని, వెలివేయబడినదని మరి అందరూ చెప్పుకుంటున్నటువంటి ఆ యొక్క సమరయ స్త్రీ ద్వారా మరి సమరయ పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులైనటువంటి పెద్దలందరినీ కూడా యేసు క్రీస్తు ప్రభు దగ్గరికి నడిపించినటువంటి స్త్రీ, నీచంగా తృణీకరించబడినటువంటి ఆ అమ్మాయి సమరయ స్త్రీ అనేటువంటి పేరు కలిగినటువంటి ఆ స్త్రీ ద్వారానే దేవుడు ఆమెను ఏర్పరచుకుని అద్భుతమైన మరి సువార్తను అందింపజేశాడు. దేవునికి స్తోత్రం. చూసారా? అందుకనే ఈ లోకంలో మనం చూస్తున్న బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు, బలవంతులైన వారిని సిగ్గుపరచడానికి. చూడండి, మనం చాలామంది చూడండి సువార్తకులను చూస్తుంటే ఒక మరి ఎంతో గొప్ప దైవజనుని మనం చూస్తాం. ఆయన ఒక మొండెముతో ఉంటాడు, కాళ్ళు చేతులు లేవండి. అటువంటి వానిని దేశ విదేశాలలో దేవుడు బలమైనటువంటి సాధనంగా దేవుడు వాడుకుంటూ ఉన్నాడు. మరి అన్ని అవయవాలు బాగుండి, మరి ఎంతో అందసందాలు ఉండి, మంచి విద్యా బుద్ధులు కలిగి మనలాంటి వాళ్ళు ఇంకా గొప్పవాళ్ళు దేవుని యొక్క సువార్తను చేయలేకపోతున్నారు బిడ్లారా. కనుకనే దేవుడు మరి ఎంతో అట్టడుగు స్థానంలో ఉన్నటువంటి వారిని దేవుడు లేవనెత్తుకుని ఉన్నతమైనటువంటి ఆ గొప్ప రాజ్యపు సువార్తను ప్రకటింపజేస్తూ ఉన్నాడు. అందుకనే పౌలు భక్తుడు అంటాడు, యేసు క్రీస్తు ప్రభు యొక్క శిలువ యందు తప్ప మరి దేని యందు అతిశయించుట నాకు దూరమగునుగాక అని చెప్పి అన్నాడు. మరి ఆ విధంగా మనం గమనించినట్లయితే మరి అతిశయించడం అనేది మనం మనల్ని బట్టి మనం అతిశయించకూడదు. మన ప్రభువుని బట్టే, మన దేవుని బట్టే మనం అతిశయించే వారంగా మనం ఉన్నప్పుడు, ఆయన సువార్త చెప్పడానికి మనం అతిశయించే వారిగా ఉన్నప్పుడు దేవుడు మనలను, మన కుటుంబాల్ని మరి బహుగా ఆయన ఆశీర్వదిస్తాడు. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 23వ వచనం మనం చదివితే, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలననగా భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములను జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను. అట్టి వారిలో నేను ఆనందించువాడునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చూశారా, మరి దేవుడు చెప్తున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి అతిశయించకూడదు, శూరుడు తన శౌర్యమును బట్టి తన బలమును బట్టి అతిశయించకూడదు, మరి ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయించకూడదు. అతిశయించేవాడు దేనిని బట్టి అతిశయించాలంటే భూమి మీద కృప చూపుతూ నీతి న్యాయములను జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకున్నటను బట్టి అతిశయించాలి. అట్టి వారిలో నేను ఆనందించేవాడుగా నేనున్నానని చెప్పి మరి ప్రభు చెప్తున్నారు. కనుకనే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మరి అతిశయించడానికి కారణం నేను క్రైస్తవుడను, నేను దేవుని బిడ్డను. నేను క్రైస్తవుడు అవటానికి గల కారణం నా ప్రభువు తన యొక్క శిలువలో తన రక్తాన్ని చిందించడాన్ని బట్టి నేను ఈ విధంగా విడుదల పొందాను, రక్షణ పొందాను. కాబట్టి నేను పరలోక రాజ్యానికి వారసత్వాన్ని తీసుకున్నాను అని మనం అతిశయించే వారంగా మనం ఉండాలి. చూశారా? అందుకనే ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము మరి 9వ వచనంలో మనం చదివినప్పుడు, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో ఏమనుందంటే, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు, అతిశయించడానికి వీలు పడదు అని చెప్పి మరి దేవుని వాక్యంలో చూస్తున్నాం. అది క్రియల వలన కలిగినది కాదు గనక ఎవడునూ అతిశయపడ వీలు లేదు.
మరియు వాటి యందు మనం నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన చేతి పని అయి ఉన్నాము. కాబట్టి మనము అతిశయించడానికి వీలు లేదు. యేసుక్రీస్తు ప్రభు తన యొక్క రక్తము చేత, తన యొక్క ప్రేమ చేత మనలను ఆయన విడిపించాడు. 4వ వచనం దగ్గర మనం చదివితే, అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత సచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షించబడి ఉన్నారు. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యమును రాబోవు యుగములలో కనపరుచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు గనుక మరి మీరు అతిశయపడటానికి వీలు లేదు అన్నాడు. దేవునికి స్తోత్రం. కనుక మన క్రియల మూలంగా కాదు కానీ యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమ చేత, ఆయన కృప చేత మనం రక్షించబడి ఉన్నాము. ఆయన మనల్ని రక్షించారు. అందుకనే దేవుని యొక్క సన్నిధానంలో మనం ఎప్పుడూ కూడా ఇది నీవిచ్చిన కృపాదానమే నాయన, నీ కృప లేకపోతే నేను బ్రతికేవాడిని కాదు, నీ కృప లేకపోతే ఈ రోజున ఈ విధంగా ఇంత శాంతి సమాధానములతో జీవించేవాడిని కాదు అని చెప్పి దైవ సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకుని ప్రభు సన్నిధిలో ఎప్పటికప్పుడు ప్రార్థన చేస్తూ నీ సిలువ యందు తప్ప మరి దేని యందు నాకు అతిశయించుట దూరమగును గాకని మనం ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేసుకుంటూ ఉన్నట్లయితే ప్రభు తప్పనిసరిగా మన జీవితాలని ఆశీర్వదించడమే కాకుండా అనేకులకు ఆశీర్వాదకరంగా మన ప్రభువు మనలను ఆశీర్వదించి నడిపిస్తారు. బిడ్డలారా, నిజముగా నా జీవితంలో మీరు గమనించినట్లయితే మరి ఒకప్పుడు ఏమీ లేని పేదవానిగా ఉండి దేవుని యొక్క సన్నిధికి దూరమై మరి ఒకప్పుడు ఒక రైతు ఇంట్లో మరి పనిచేస్తూ పాలేరుగా పనిచేస్తున్నటువంటి నేను మరి ఆ ఇంటికి అంటి లోపలికి వెళ్తాను కూడా, అడుగు పెడతాను కూడా అర్హత లేని వాడిగా నేను జీవిస్తూ వచ్చాను. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నా ప్రభు అయిన యేసు క్రీస్తు తన ఉచితమైన కృప ద్వారా, తన ప్రేమ చేత, తన రక్తం ద్వారా నన్ను కడిగి నా పాపాలన్నిటిని తుడిచివేసి క్షమించి వేసి నన్ను తన బిడ్డగా చేసుకున్నాడో అప్పుడు నిజముగా మరి ఏ ఇంట్లోనైతే నేను పాలేరుగా పనిచేశానో ఆ ఇంటి వారికి దైవజనుడిగా, పాస్టర్గా దేవుడు చేసి నన్ను అక్కడ వారికి ఆశీర్వాదకరంగా ఉంచాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేనిని బట్టి మనం అతిశయించాలి అంటే, నా ప్రభు అయిన యేసు ఒక పాలేరుగా ఏ ఇంట్లో అయితే జీవించాడో ఆ పాలేరుని ఆ ఇంటి వారికి పాస్టర్గా చేశాడండి. ఎవరు చేయగలుగుతారు చెప్పండి బిడ్డలారా? ఎవరు చేయగలుగుతారు? అదే అతిశయించడం అంటే, నేను నా ప్రభు అయిన యేసు క్రీస్తునందు ఆ శిలువ యందు తప్ప మరి దేని యందు నేను అతిశయించుట నాకు దూరమగునుగా. కానీ పౌలు భక్తుడు ఇంత గట్టిగా ఘంటాపదంగా చెబుతున్నాడంటే కారణం ఏంటో తెలుసా? నీచులైన వారిని, తృణీకరించబడిన వారిని, గుమ్మములో కూడా కూర్చోటానికి అవకాశం ఇవ్వనటువంటి స్థలాల్లోనికి ఈ రోజున దైవజనుడిగా ఎంతో పెద్ద పెద్ద గృహాల్లోనికి, పెద్ద పెద్ద కుటుంబాల్లోనికి అనేకమైన ప్రజలను దేవుని కొరకు దేవుని సువార్తను చెప్పి వారికి రక్షణ సువార్తను అందించడానికి అనేక గృహాల్లోనికి నడిపిస్తూ ఉన్నాడంటే కారణం యేసు క్రీస్తు ప్రభు యొక్క శిలువ. ఆ శిలువలో ప్రభు చేసిన త్యాగం, ఆయన కార్చిన రక్తమే ఈ రోజున ప్రతి మనిషిని విడిపిస్తుంది. గలతీ పత్రిక 1వ అధ్యాయము 4వ వచనం మనం చదివితే, గలతీ పత్రిక 1వ అధ్యాయము 4వ వచనంలో ఏమనుందంటే, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలముల నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. దేవునికి యుగ యుగములకు మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. గమనించారా? మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలముల నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. మనం పాపులమై ఉండగా మనలను రక్షించడానికి, మనల్ని విడిపించడానికి, మనలను మరి ఆ పరిశుద్ధులుగా చేయటానికే యేసుక్రీస్తు ప్రభు శిలువలో తన్ను తాను మన కోసం ఆయన అప్పగించుకొని, ఆయన మరణించి, ఆయన సమాధి చేయబడి తిరిగి మూడో దినాన మృత్యుంజయుడిగా తిరిగి లేచారు. అందుకనే ఆ బల్లారాధన, ప్రభు భోజనపు బల్లారాధన, రొట్టె ద్రాక్షరసం తీసుకునేటప్పుడు మీరు నా మరణమును ప్రసురం చేద్దురు అని చెప్పాడు. ఈ రొట్టెను తిని ఈ రక్తం త్రాగి, ఈ రొట్టెను తిని ద్రాక్షరసం త్రాగినప్పుడల్లా నా మరణమును మీరు జ్ఞాపకం చేసుకుని నా మరణమును మీరు ప్రసురించుదురు అని ప్రభు చెప్పారు. ఆయన మరణాన్ని, ఆయన త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రసురించే వారంగా మనం ఉండాలి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాల్ని దీవించునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నీ దివ్యమైన సన్నిధి తోడుగా ఉంచి నాయన, అయ్యా నాయన, సిలువ యందు తప్ప మన ప్రభు అయిన శిలువ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క శిలువ యందు తప్ప మరి దేని యందు నేను అతిశయపడుట నాకు దూరమగునుగా కానీ పౌలు భక్తుడు చెప్పినట్లుగా మేము కూడా నీ సేవకులుగా ఆ విధమైనటువంటి మాటతో ముందుకు సాగేవారంగా ఉండటం సహాయం చేయండి. నిన్ను వెంబడించేవారు నాయన శిలువ యందే అతిశయిస్తూ నిన్ను ఘనపరుస్తూ ముందుకు సాగే భాగ్యం దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రాలు, మీకు వందనాలు.